వేలాలకు పోయే క్రమంలో మధ్యలో ఇక్కడ ఆగినాము. శంకరన్న కొన్ని మంచినీళ్ళు తాగిండు. తాగి ఇగో ఇక్కడ ఉన్నాడు. వేలాలకు బయలుదేరి ఇప్పుడు ప్రజెంట్లీ ఇందారం అన్న, ఇది ఇందారం, ఇది క్రాస్ రోడ్ అన్నట్టు.
చౌరస్తా Cross road, Indaram cross road.
ఈ ఇందారం క్రాస్ రోడ్ దగ్గర ఆగినాము. ఆగేసి కొన్ని మంచినీళ్ళు తాగినాం. తాగేసి వెళ్తా అన్నాం. శంకరన్న ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకో, దూరం పట్టుకో, అట్లా ఉంచు, ఆగు, అట్లా పట్టు, ఇక అదిలో అట్లా ఉంచు.
ఎటు కాదు.
ఆగిన తర్వాత ఇక మళ్ళీ మేము బయలుదేరడానికి సిద్ధమైనాం. వేలాలకు పోయిన తర్వాత ఆ వేలాలో జరిగే ఆ గట్టుమల్లన్న స్వామి ఆ జాతర ఏ విధంగా సాగుతుందో మీకు మేము చూపెడతాం. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు మనతో పాటు శంకరన్న ఉన్నాడు, అయినా కూడా ఏదైనా మాట్లాడతాడు, వినండి. శంకరన్న, ఇప్పుడు ఎప్పుడన్నా నువ్వు వేలాలకు పోయినావా?
నేను పోయాను, పోయినా మళ్ళీ ఇప్పుడు కూడా పోవడానికి సిద్ధమైన. ఇక్కడ నేను నీళ్ళు తాగినాం, బయలుదేరుతున్నాం.
అదే శంకరన్న, ఇప్పుడు అక్కడ గట్టుమల్లన్న స్వామి భక్తులు విపరీతమైన భక్తులు వస్తారు ఆడికి.
చాలామంది వస్తారు పల్లెల నుండి, మొత్తం చుట్టుపక్కల పల్లెలు, చెన్నూరు, అన్ని బెల్లంపల్లి, మంచిర్యాల, గోదావరి గని అన్నీ.
కానీ నేను కూడా పోయినా రెండు మూడు సార్లు. ఆ పక్కకే గంగ ఉంది, నిజంగా మస్తు అనిపిస్తుంది. ఆ గంగ గంగలో స్నానం చేసి వస్తా ఉంటారు అందరు.
గంగా ఉంది. అవును, గుట్ట పోయి గుట్ట దిగి స్నానం చేసి మళ్ళీ వస్తాం.
ఓకే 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 సరే అన్న, ఇప్పుడు మనం వీలైతే మనం కూడా గంగ పోదాం. అక్కడ దగ్గరనే ఉంటుంది కాబట్టి మనకు బండి ఉన్నది, తప్పని పోతే ఆ గంగలో మునిగవచ్చు, మళ్ళీ బండి వేసుకొని రావచ్చు.
అవును,
దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మళ్ళీ మనం తొందరగా మందమర్రికి రావాలి మనం, ఎందుకంటే చీకటి పడనీయకుండా ఉండాలి.
ఓకే. చీకటి పడని అదైతే వాస్తవం.
మధ్యాహ్నం అక్కడ ఏమైనా ప్రసాదం తిందామే, ఇక మనకు నీళ్లు తాగి మనం ఆ దేవుణ్ణి దర్శించుకోవాలి. మరి
<laughs>
ప్రసాదం తిని ఉందాం. ఆడికి పోయిన తర్వాత ఆకలి అయితే అక్కడ ప్రసాదం తింటాం. మరి ఏం చేస్తాం, ఇక్కడ మేము మీకు చూపెడదామన్నా కదా మేము పోయేది కష్టపడి, అంతేనా అన్న? మీరు అందరు చూడాలి ఆ జాతర ఏ విధంగా సాగుతుందో చూడాలనే మేము బయలుదేరుతున్నాం.
బయలుదేరి.
సో ఆడ ఉన్న ప్రసాదం తినుకుంటా మీకు మేము మొత్తం చూపెడతాం జాతర ఏ విధంగా సాగుతుందో. ఓకేనా? ఉంటా. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. శంకరన్న ఎవా తీ.
ఆ, అట్లా పట్టుకో కొంచెంసేపు. ఆ, బండి లేపు. వెరీ గుడ్, వెరీ గుడ్ అన్న. ఇగో ఇదే బండి, ఇది నా బండి. దాదాపుగా మీరు ఆ, సినిమాలలో ఈ బండి ఎక్కువ కనబడతా ఉంటుంది. ఎందుకంటే ఇక దీని మీదనే ఆ, దూర ప్రాంతాలకు అటు ఇటు ఎటు చూసినా మందమర్రి నుండి ఐదు కిలోమీటర్ల వరకే నేను సరౌండ్ సెట్ చేసుకుంటా. పల్లెటూరు వాతావరణమైనా ఏదైనా కూడా ఈ బండి మీద పోతా, షూటింగ్ చేసుకుంటా వస్తా. చూసిండ్రు కదా నా బైక్ను?
అవునవును.
ప్రతి మూవీలో కూడా, అంటే ప్రతి కాదు, సందర్భాన్ని బట్టి మూవీలల్లో ఈ బైకే ఉంటుంది, నా బైకే. మందమర్రి నుండి ఐదు కిలోమీటర్ మాత్రమే నేను తిరుగుతా ఉంటా. వేరే వేరే లొకేషన్స్ కానీ వేరే వేరే దూర దూర ప్రాంతాలకు పోను. ఉన్న దాంట్లోనే మెల్లగా చిన్న చిన్నగా చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదే మందమర్రి సినిమాలో ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. రైట్. గట్టు మల్లన్న, గట్టు మల్లన్న,
గట్టు మల్లన్న.